జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు?
ప్రతి దాంట్లో ఇప్పుడు ఎట్లా నడుస్తుందంటే సార్, నేను ఒక మైనారిటీ మైనారిటీ నేను నా పేరు ముఖ్తార్ ఉన్నది. కేటీఆర్ ప్రభుత్వం కేటీఆర్ ప్రభుత్వం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు పబ్లిక్ యాద్ చేస్తుంది. ఎందుకంటే రెండు సంవత్సరంలో కాంగ్రెస్ వచ్చినాక ఏం చేయలేదు ఏం చేయలేదు. ఇప్పుడు మైనారిటీకి మైనారిటీకి ఎంత స్కీమ్స్ ఇచ్చిండు కేటీఆర్, కేసిఆర్ సార్ ఎంత స్కీమ్ ఇచ్చినారు సార్? ప్రతి దానికి మనకు స్కీమ్ వచ్చినాయి. రైతు బంధు కానీ మీకు ఏమంటారు ఇది షాదీ ముబారక్ షాదీ ముబారక్ మళ్ళీ ఏమో మనకు మైనారిటీకి హాస్టల్స్ కట్టించిండు, చదువుల మంచిగా చేసిండు మన మైనారిటీకి. కానీ మాత్రం వీళ్ళు వచ్చినాక రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అవి హాస్టల్స్ కూడా మనం మొత్తం బంద్ చేసినారు. మొత్తం అండా కుక్కలు కూర్చుంటున్నారు ఇప్పుడు. ఎందుకు మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు, ఉన్న దానికి కూడా కాపాడతలేరు వీళ్ళు. పబ్లిక్ పరేషాన్ ఉన్నది, అన్నిటికీ పరేషాన్ ఉన్నది. ఇప్పుడు వంద రూపాయలు రెండు వందలు బిల్లు వస్తే కరెంట్ కట్ చేస్తున్నారు సార్. ఏమనంటే మాకు పైన వెళ్ళి ఆర్డర్ ఉన్నది అంటున్నారు. గరీబ్ వాళ్ళు పరేషాన్ ఉన్నారు, వాళ్ళు నిద్రకెళ్ళి లేస్తలేరు, కట్ చేస్తున్నారు. ఏడు గంటలకు వచ్చి కట్ చేస్తున్నారు. పబ్లిక్ పరేషాన్ ఉన్నది. ఇప్పుడు దానికి బట్టి ఇప్పుడు మీరు చెప్పిన దానికి హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీతోని బీఆర్ఎస్ గెలుస్తుంది, ఆర్ హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది. మూడు సంవత్సరం తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కేసిఆర్ గవర్నమెంట్ వస్తుంది వస్తుంది సార్.
చూసుకున్నట్టయితే మైనార్టీ సపోర్ట్ పూర్తిగా కూడా కాంగ్రెస్ వైపు ఉందని చెప్పి ఎంఐఎం కూడా డైరెక్ట్గా కాంగ్రెస్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. మైనారిటీ ఓట్స్ అన్ని కూడా కాంగ్రెస్కే ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పి అంటూ ఉన్నారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే మైనారిటీస్ ఓట్ షేర్ కూడా చాలా ఎక్కువ ఉంది. దాని గురించి ఏమంటారు?
సార్ సార్ ఇంకొక మాట, ఇప్పుడు మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో one lakh sixty thousand minority vote ఉన్నాయి, అబో ఉన్నది. ఇంకా అలా ఇంతకుముందు ఎంఐఎంలు క్యాండిడేట్కి పెట్టినారు. అప్పుడు అజరుద్దీన్ ఉండే అజరుద్దీన్ ఉండే ముస్లిం క్యాండిడేట్ ఉండే. మీరు ముస్లిం క్యాండిడేట్కి చూసి కూడా మీరు పెట్టినారు. ఎందుకు పెట్టినారు? పెట్టి కూడా జమానా జప్తా అయింది కదా సార్. అలా ఎనిమిది వేలు ఓటు వచ్చినాయి మీకు, జమానా జప్తా అయింది కదా. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు పెట్టలేరు మీరు? ఇప్పుడు ఎందుకు పెట్టలేరు? ఇంతకుముందు నవీన్ యాదవ్కు ఎంఐఎంలో ఉండే, ఎంఐఎంలో పెట్టినాక కూడా మీరు ఆయనకు టికెట్ ఇవ్వలే, ఇండిపెండెంట్ పెట్టిండు. ఆయనకు ఇండిపెండెంట్ వేసిండు. వేసి ఏం చెప్పిండు? ఎంఐఎంకి ఫలానా చేస్తా ఫలానా చేస్తా, న్యూ సిటీలో నాము నిషాన్ ఉండొద్దు ఎంఐఎంది అని చెప్తున్నారు చెప్తున్నారు కదా. మళ్ళీ ఇప్పుడు ఆయనకి ఎట్లా సపోర్ట్ చేస్తారు సార్? మైనారిటీ ఏం పాగలు ఉన్నారా? మైనారిటీ హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్కి సపోర్ట్ ఉన్నారు. ప్రతి దాంట్లో చిన్నోళ్ళు ఉండని పెద్దోళ్ళు ఉండని, యూత్, పెద్ద మనుషులు, ఇంకా మీకు చెప్పేది యూత్, లేడీసు అందరు అందరు చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ అమ్మ మీకు బరోబ్బర్ ఓటేస్తాం, బీఆర్ఎస్కి గెలిపి గెలిపిస్తాం. మాకు పింఛన్ వస్తలేదు, పింఛన్ గరీబ్ వాళ్ళు పరేషాన్ ఉన్నారు సార్. మైనారిటీకి అన్ని స్కీమ్ ఉండే మొత్తం స్కీమ్ మొత్తం ఇచ్చేసిండు ఆయన. ఇప్పుడు ఎంఐఎంది ఏం లేదు సార్, ఎంఐఎంది ఎందుకంటే మేము కూడా ఇజ్జత్ చేస్తాం, అసద్ సాబ్కి ఇజ్జత్ చేస్తాం. కానీ మాత్రం అప్పుడు మనకు జమానా జప్తా అయినాక మీరు దాంట్లో రావద్దు, చెప్పేది అదే. ఎందుకంటే కేసిఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరే కొట్లాడి కొట్లాడి మొత్తం మైనారిటీకి ఎన్నో పనులు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీసుకుంటలేరు మీరు? తీసుకోవాలి కదా సార్, తీసుకోవాలి కదా. అదే దానికి బట్టి ఇప్పుడు మేము కూడా మేము చెప్తున్నాం కదా, హండ్రెడ్ పర్సెంట్ అసద్ సాబ్ మేము ఇజ్జత్ చేస్తాం. అసద్ సాబ్ది ఒక్కటే మేము ఇది చేస్తున్నాం, ఆయనతో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది మొత్తం నవీన్ naveen yadav అంటే రౌడీ షీటర్, వాళ్ళ తండ్రి రౌడీ షీటర్. ఇప్పుడు మీరే చూస్తున్నారు, మీడియాలో చూస్తున్నారు కదా సార్. అసుంటి మనిషికి తీసుకొచ్చి బండి వాళ్ళు రోడ్డు మీద బిజినెస్ చేస్తారు. ముస్లిమ్స్ నైంటీ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర మామూలు వసూలు చేస్తున్నారు. అట్లా అట్లా వసూలు చేస్తారు సార్. మళ్ళీ అసుంటి మనిషికి మేము క్యాండిడేట్కి గెలిపిస్తామా? సవాలే లేదు. మైనారిటీ మొత్తం బీఆర్ఎస్కి ఉందని బీఆర్ఎస్ బంపర్ మెజారిటీ ఉంది గెలుస్తున్నాం సార్.
చూసుకున్నట్టయితే మైనారిటీస్కి కాంగ్రెస్ ప్రభుత్వంలో పని బాగా జరుగుతుందంటారా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో పని బాగా జరిగిందంటారా? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరగాలి ఇంకా?
సార్ ఒక్క మాట, ఆరు గ్యారంటీ అని చెప్పినారు. ఆరు గ్యారంటీ, ఒక్క గ్యారంటీ ఒక బస్ ఫ్రీ చేసినారు. బస్ లేడీస్కి ఫ్రీ, ఓకే, లేడీస్కి ఫ్రీ చేసినాక ఆటోలు రోడ్డు మీద వచ్చినారు కదా సార్. వాళ్ళు లేడీసే చెప్తున్నారు, అరే ఇది పాపం మాకు ఏం చేసిండు, ఖాళీ బస్ ఫ్రీ చెప్తే మేము నిలబడినాం, బస్ బస్ స్టాప్ కూడా బస్ ఆపుతలేడు, అంత దూరం ఆడోళ్ళు ఎట్లా ఉరుకుతారు సార్? ఉరికి అట్లా కూర్చో. ఐదు ఇంకా ఐదు గ్యారంటీ ఇంకా చేయలేరు. ఎందుకు చేయలేరు? గ్యాస్ ఉన్నది ఐదు వందలు అన్నారు, ఏడ చేసినారు సార్? ఒక తులం బంగారం అన్నారు, ఏడ ఇచ్చినారు? అదే పా అదే ఇస్తలేరు, అది ఇస్తారు సార్, అది ఏమి ఇవ్వలేరు. ఇప్పుడు ఆరు గ్యారంటీ మేము తీసుకొని తిరుగుతున్నాం, పబ్లిక్కి చెప్తున్నాం సార్, మనం చుట్టాలు ఎవరైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్కి ఏమని మేమేమే చెప్తున్నాం. మైనారిటీకి మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం. అందరికీ మేము నమస్కారం చెప్పి చెప్తున్నాం, అందరు అందరు మనం బీఆర్ఎస్కి తీయాలి, బీఆర్ఎస్కి మెజారిటీతో గెలుపుతాం సార్.
సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గాలి ఎక్కువ వేస్తుందంటారు?
ఖచ్చితంగా మనం అందరికీ ప్రజలలో ఉన్న మాట బీఆర్ఎస్ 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 అనే మాటనే ఖచ్చితంగా ఉంది. అన్న చేసిన మంచి పనులే కానీ, సునీతమ్మ లెక్కల టికెట్ ఇచ్చినాక కానీ, ఒక మహిళ ఒక హస్బెండ్ చనిపోయినాక మహిళకి ఇస్తారు. కనీసం కట్టసి లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వము కట్టసి లేకుండా naveen yadav నిలబెట్టింది. అక్కడ ఒక రౌడీ షీటర్ కొడుకుని నిలబెట్టిందంటే మీరే అర్థం చేసుకోవచ్చు ఎంత ఎంత నీచమైన చర్యకు ఎంత నీచంగా ప్రవర్తిస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి.
సో ఇప్పుడు చూసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓటింగ్ శాతం ఎప్పుడు కూడా తక్కువ నమోదవుతూ ఉంటుంది. ఈసారి ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందంటారా?
లాస్ట్ టైం ఫార్టీ టూ నుంచి ఫార్టీ త్రీ పర్సెంట్ పోల్ అయింది. ఈసారి minimum sixty to seventy percent poll కావచ్చని అంచనాలు ఉన్నాయి. అదే సర్వే కూడా వచ్చింది మాకు మొన్న రీసెంట్గా.
సో ఆ ఎక్స్ట్రా వచ్చే పోలింగ్ శాతం, ఆ పెరిగే పోలింగ్ శాతం ఎవరికి ఉపయోగపడే అవకాశం ఉందంటారు? ఎవరికి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఎప్పుడు కానీ ఇదివరకు చూసిన అట్టయితే మీకు బీఆర్ఎస్ పార్టీకే మేజర్గా ఎప్పుడైతే ఓట్లు ఎక్కువ వచ్చినాయో బీఆర్ఎస్ పార్టీయే గెలిచింది ఎప్పుడు కానీ. మీరు ఇదివరకైనా ఎలక్షన్స్లో కానీ ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వంలో అయినా కానీ మీరు చూడొచ్చు, ఎప్పుడైతే ఓట్ల శాతం పెరిగిందో అప్పుడు బీఆర్ఎస్కే ప్లస్ పాయింట్ అయింది. కాబట్టి మన సునీతమ్మ గారికి ప్లస్ పాయింట్ అవుతుందని మేము అందరం ఆశిస్తున్నాం.
ఈ రా- ఈ ఎలక్షన్స్లో యూత్ ఎటువంటి ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు? ఎవరి వైపు మొగ్గు చూపించే అవకాశం ఉందంటారు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకే మొగ్గు చూపిస్తుందండి. ఇదివరకు ఉన్న మా కేసిఆర్ ప్రభుత్వము, మా పా మా బీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళకు ఏమేం చేయాలో అన్నన్నీ చేసింది. ఉదాహరణకు ఫీజు రియంబర్స్మెంటే కానీ, ఉదాహరణకు వాళ్లకు గురుకుల పాఠశాలలనే కానీ, ఉదాహరణకు వాళ్లకు సీట్ల కేటాయించడమే కానీ, అన్ని విధాలుగా స్టూడెంట్స్కి చేసిన ప్రభుత్వం అంటే మా బీఆర్ఎస్ ప్రభుత్వమే. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వంకి మొగ్గు చూపుతారని నేను కోరుకుంటున్నాను. వీళ్ళు ఇచ్చిన వీళ్ళు ఇచ్చిన హామీలను, వీళ్ళు ఇచ్చిన చేసిన ప్రతి ఒక్క హామీ అబద్ధము హామీలండి. ఓన్లీ ఒక బస్ ఫ్రీ అన్నారు. ఆ బస్ ఫ్రీ లెక్కలు ఏం చేశారండి? మహిళలకు ఫ్రీ ఇచ్చారు, భర్తల దగ్గర డబుల్ ఛార్జెస్ వసూలు చేస్తున్నారు. ఇంకెక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అండి? ఆరు హామీలు అన్నారు, నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై ఇవి హామీలు ఇచ్చినారు. ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారు. ఆరు గ్యారంటీలో ఒక్క హామీ కూడా కరెక్ట్ నెరవేర్చలేదు గవర్నమెంట్. ఇంకెక్కడ గవర్నమెంట్ అండి కాంగ్రెస్ గవర్నమెంట్? ప్రతి ఒక్కరు తెలంగాణ సైడే చూస్తున్నారు, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ తరఫే చూస్తున్నారు. ఖచ్చితంగా మా సునీతమ్మను భారీ మెజార్టీతో గెలిపిస్తారని మేము అందరం ఆశిస్తున్నాం.
ఈ మీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు మొదలయ్యాయి. మీ ఓటు ఎవరికి, ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ పక్కా వస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద అందరికీ నమ్మకం అనేది పోయింది. ఆయన లక్కీ సీఎం అయ్యిండు, గాలిలో వచ్చిండు, గాలిలో పోతాడు. ఆయన దగ్గర అసలు కమ్యూనిటీ లేదు. ఆయన చెప్తే ఏ మినిస్టర్ కూడా ఇంటలేడు. ఆయన ఎందుకు సీఎం అయ్యిండు ఆయన ఆయన తలకాయ పట్టుకున్నాడు. కరెక్ట్ సీఎం కాదు, అంత వరెస్ట్ సీఎం మేము ఇంతవరకు చూడలేదు. ఒక్కసారి కూడా మా జూబ్లీ హిల్స్లో వచ్చి మాకు ఏం సేవ చేయలేదు. మాకు నీ ఇప్పుడు ఇన్ని రోజులు కేసిఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాటర్ బిల్లు లేకుండే, ఇప్పుడు వాటర్ బిల్లును కూడా చేయడానికి చూస్తుండు. ఈ విధంగా ఉంది. ట్రాఫిక్ సమస్యలు చాలా ఉంది. ఇంతకుముందు కేసిఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ట్రాఫిక్ సమస్యలే లేవు. ప్రతి జాగాల జామ్ అయిపోతుంది. ఎవడు తలకాయలు పట్టుకొని బాధపడతారు. ఏ మీటింగ్ అయినా జామ్, ఏ మీటింగ్ అయినా జామ్. దీనికి ప్రభుత్వము నిర్లక్ష్యం వల్ల చాలా కష్టాలలో ఉంది. ఎంత జల్దీ ఈయన రేవంత్ రెడ్డిని పంపించాలో అని ఇక్కడ బిఆర్ అందరం చూస్తున్నాం. మాకు ఆయన కరెక్ట్ సీఎం కాదు, చాలా మాకు చాలా బాధగా ఉంది. ఆయనను సిటీలో ఎవరం గెలిపించలే. ఆయన కానీ లక్కీగా ఇప్పుడు సిటీకి ఏం చేయట్లేదు. ఏం చేసినా ఎక్కడ ఏం చేయట్లేదు. ఆయన ఫ్యామిలీ, ఆయన ఆయన తోటి వాళ్ళకే చేస్తుండు కానీ ఎవరికి లేదు. వాళ్ళకు ఐకమత్యత లేదు. ఐకమత్యం లేని సీఎం ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది, సునీతమ్మ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఇది ఇక్కడ సమస్యలు మాత్రం చాలా ఉన్నాయి. ఈ సమస్యలను ఆమె గెలిచినాక తీరుస్తాను మాకు మాట ఇచ్చింది. ఆమె ఇప్పుడు బాధలో ఉంది. ఆ బాధ తీర్చి ఈ యొక్క సీటును మేము గెలిపించి కేసీఆర్కు అప్పచెప్తాం.
చూసుకున్నట్టయితే ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ అధికారంలో ఉన్న పార్టీ వస్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది. సో అధికారం లేని పార్టీ వచ్చిన ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి జనాలు అనుకుంటున్నారు. దాని గురించి ఏమంటారు?
ప్రజలు ఏదైనా కానీ ప్రజలు అన్నీ గుర్తిస్తున్నారు. అధికారం ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది అని ప్రజలు ఏమో తెలివి తక్కువ కాదు. ప్రజలు ఎప్పుడైనా కానీ కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారు. ఎట్టి పరిస్థితిలో ఎవరికి ఓటేయాలో, ఎవరికి ఏం చేయాలో చేస్తారు. ఇదంతా రౌడీయిజం రాజకీయం చేస్తున్నారు. రౌడీయిజం ఇక్కడ అందరు ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు, గౌరవనీయులైన ఉన్నారు. ప్రతి ఒక్క మనిషి వాళ్ళ బాధలు తెలుసు. ఒక ఫ్యామిలీలో ఎన్ని కష్టాలు ఉంటాయో వాళ్ళకి తెలుసు. ప్రభుత్వంలో కూడా అన్ని కష్టాలు ఉన్నాయి. ఆరు వాగ్దానాలు ఇచ్చాడు, ఆరిట్లో ఒక్కటి కూడా సక్సెస్ కాలే. ఆయన ఫెయిలియర్ సీఎం. ఆయనకు వందకు టూ పర్సెంట్ కూడా రావు. ఏదో లక్కీలా గెలిచిండు. ఆయన ఎంత జల్దీ వదులుచుకుంటే మన జూబ్లీ హిల్స్, మన హైదరాబాద్ అన్ని సస్యశ్యామలాగా ఉంటుంది, నిండు కుండలాగా ఉంటుంది. ఇంత వర్షాలు పడుతుంటే ఒక్కొక్క రోడ్లు జామ్ అవుతుంటే కూడా ఎవరు పట్టించుకుంటలేరు. కేసిఆర్ చేసిన డెవలప్మెంట్తోనే అది మూమెంట్ అవుతుంది. కానీ ఇతను ఒక ఇరవై ఏళ్ళ వెనుకకు పోయింది మన తెలంగాణ మొత్తం స మొత్తం సర్వనాశనం చేసిండు. ఆయన చేసిన అభివృద్ధి, కేసిఆర్ చేసిన అభివృద్ధి వల్లనే ఈరోజు ఇంకొక పదేళ్ళైనా ఈ ప్రభుత్వం బలంగా ఉంది. కానీ అతను వచ్చి దాన్ని ఏం లేదు, దాని మీద కూర్చొని మేస్తుండు కానీ ఏ సేవ చేయట్లేదు. అతను చాలా ప్రతి ఒక్క పీపుల్ని అడగండి, రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటారు. కానీ ఒక్క రోజు కూడా అతను మంచి సీఎం అని ఎక్కడ అంటలేదు. అతను గర్వంతో అతను చెప్పుకుంటున్నాడు, నేను అది చేస్తా ఇది చేస్తాను. ఏది లేదండి. ప్రజలు కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారు. ఈ నిర్ణయంతో రేవంత్ రెడ్డికి చెంపపెట్టి అయిపోతుంది. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పక్కా గెలుస్తుంది. కాంగ్రెస్ ఓడిపోవడం తథ్యం. ఇది జరుగుతుంది. ఈ సీటుతోని సెంట్రల్లో అతన్ని కూడా పిలుస్తారు. ఈ ఇక్కడి నుంచి ఆయన గుణపాఠం జరుగుతుంది. ఇది మాత్రం తథ్యం.
సో దివంగత నేత గోపీనాథ్ గారు మీ ఏరియాలో ఎలా పర్యటించేవారు, ఎలా ఉండేవారు, జనాలతో పాటు ఎలా ఉండేవారు, ఏంటి? అలాగే సునీత గారు కూడా అదే అలాగే ఉండే అవకాశం ఉందంటారా?
మాగంటి గోపీనాథ్ గారు ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంటి ఫ్యామిలీ లాగా చూసుకొని ఏ కష్టం వచ్చినా వాళ్ళ ఇంటికి వచ్చి పలకరించి అందరిని అదే విధంగా చూసారు. ఆమె కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తుంది. ఆయనతో పాటు ఆమె కూడా కొన్ని కార్యక్రమాల్లో నిలబడ్డది. ఆమె కూడా ఇప్పుడు ఇప్పుడు కొంచెం బాధలో ఉంది కాబట్టి రావట్లేదు. ఆమె బదులు వాళ్ళ బిడ్డ వాళ్ళు మేము అందరూ వస్తున్నారు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క గల్లీకి ఆమె ఇప్పుడు ఇప్పుడు వస్తున్నది. కొంచెం మనస్తాపంతో ఉంది కాబట్టి ఆమె ఉత్సాహంతో గోపంటి నాథ్ గారు ఎట్లా గోపి గారు ఎట్లా చేశారో అదే విధంగా ఈమె ఇంకా దానికి డబుల్ చేసి ఆమె ఆశయాలన్నీ నెరవేరుస్తుంది. ప్రజాసేవ చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకోరు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజాసేవ చేస్తుంది. ఇది నా నమ్మకం.